శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో సింహరాశి మీకు వివరంగా చెప్తున్నాను. సింహరాశి వారికి మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదంగా చెప్పబడతా ఉంది. వీళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళతో ఈరోజు గురువారం దినం అందరితో కలిసి ఉల్లాసంగా బయట వెళ్ళి ఆనందదాయకంగా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళు పూర్వీకమైన స్నేహితులు ఎవరన్నా ఉంటే వాళ్ళకు శుభకరమైన విషయాలు వీళ్ళతో చెప్పి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ ఏదైనా ఉంటే కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు, మా ఇంట్లో ఈరోజు విలువైన ఫంక్షన్స్ జరుగుతూ ఉంది, మీరందరూ కూడా వచ్చి కలుసుకొని కుటుంబంతో సంతోషకరంగా ఉండేదానికి అని చెప్తారు. ఇదే మనకు మొదటి శుభవార్తగా మనకు అనుకూలంగా ఉంటుంది. శుభదినమైన రోజుగా స్నేహితులు చెప్పిన విషయంలో మనకు కలగడం వల్ల వాళ్ళకు మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థిక విషయాలకు వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న ఆర్థిక విషయాలు కొద్దిగా మెరుగుపడేదానికి అవకాశాలు వచ్చాయి. అంటే మనం ఎక్కడన్నా షేర్ మార్కెట్లో పెట్టిన డబ్బు కానీ, బయట బ్యాంకుల పరంగా పెట్టిన అమౌంట్ల పరంగా కానీ, ఏదైనా వడ్డీకి ఇచ్చిన వ్యాపారస్తులుగా ఉండడం వల్ల వాళ్ళకు కూడా ఆర్థికంగా మెరుగుపడేదానికి అవకాశాలు నిండుగా ఉంది. ఎందుకు అంటే చంద్రుడు 11వ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళు ఖచ్చితంగా ఆర్థిక స్థితి మెరుగుపడేదానికి అవకాశాలు వచ్చినాయి. అలాగే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలా రోజులుగా నిలకడగా ఏదో చేస్తున్నారు. కొంచెంమందికి దొరికి ఉండొచ్చు, కొంచెంమందికి దొరకకుండా నిరాశ కలిగిన ఈ నిరుద్యోగులు వాళ్ళకి ఈ గురువారం దినం ప్రయత్నిస్తే ఖచ్చితంగా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి, దాంతో ఎటువంటి సందేహం లేదు. అలాగే వ్యాపారం చేసుకున్న వాళ్ళు, ఆర్థికవేత్తలు ఉన్న పలంగా అమ్మవలసిన ఇల్లు కానీ గృహాలు కానీ వాళ్ళకు సంబంధించిన విషయాలు లేదు కొనాలని వాళ్ళకందరికీ కూడా వాళ్ళు కష్టాల్లో నుంచి గట్టెక్కేదానికి అవకాశాలు నిండుగా గురువారం కనబడతా ఉంది. అందువల్ల వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక రూపంలో వాళ్ళకి మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తుల్లో ఎక్కడైనా ఇబ్బందులు జరిగి బాధపడుతుంటారు చాలామంది. వాళ్ళకి ఇబ్బందుల్లో నుంచి తొలగిపోయే సమయం, వాళ్ళు ఇబ్బందులు తొలగిపోయే సమయము ఈ గురువారం ఒక రోజుగా కలిసి వచ్చిన రోజుగా చెప్పబడుతూ ఉంది. అందువల్ల వాళ్ళు కొద్దిగా మెతక వైఖరి అవలంబిస్తూ పై అధికారుల దగ్గర మెప్పు పొందుతూ ఉన్న ఇబ్బందులు, విధుల్లో ఉన్న ఇబ్బందులని తొలగించుకునేదానికి ప్రయత్నించండి. దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. విద్యార్థులకి వాళ్ళకి నూతన చదువు, విద్య విషయంలోకి అనేక రకాల టెక్నాలజీ చదువుల్లో గురువారం ఏ చదువు చదువుకోవాలి, ఎక్కడ నుంచి ఇది కావాలి, ఎక్కడైనా నీట్ చదువుకొని దాంట్లో మార్కులు వచ్చినా ఇంకా సీట్ రాని వాళ్ళకి కూడా పేద విద్యార్థులకు ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశాలు నిండుగా ఆ రోజు కనబడుతోంది. ఏదో ఒక పేదవాడికి దొరకచ్చు, దాంతో ఎటువంటి సందేహాలు లేవు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు వాళ్ళ ఆడవాళ్ళకి వాళ్ళ బంధువులు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ వల్ల ఇబ్బందులు కలిగిన వాళ్ళు ఎవరన్నా ఉంటే గురువారం వాళ్ళకి అనుకూలంగా జరిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఎవరు వీళ్ళని ఇబ్బంది కలిగించుకొని పోయారో వాళ్ళే వీళ్ళకి వచ్చి నవ్వుతూ మా యొక్క, మా అన్న, మా తమ్ముడు అని వచ్చి చేరి మళ్ళా కుటుంబంతో కలుసుకొని వీళ్ళు మంచి అనుకూలంగా ఉండేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకు సింహరాశికి ఆర్థిక విషయాలు కొద్దిగా ఇబ్బందులంటే కొంచెంమందికి బాగుంటుంది, వ్యాపారం చేయలేని వాళ్ళకి బాగుంటుంది, ఉద్యోగస్తులకి బాగానే ఉంది. కానీ వాళ్ళకు కూడా ఈ క్రెడిట్ కార్డు సమస్యలు కానీ, అది బయట లోన్ పరంగా పెట్టుకున్న అప్లికేషన్స్ కానీ ఇదన్నీ కూడా మెరుగుపడేదానికి అవకాశాలు ఈ గురువారం ఖచ్చితంగా కనబడుతుంది. దాంతో ఎటువంటి సందేహాలు లేవు. అందువల్ల సింహరాశికి గురువు గ్రహాధిపతి 8లో ఉన్న శుభగ్రహాధిపతి చంద్రుడు 11వ స్థానంలో చేరిక వల్ల ఈ సింహరాశి వాళ్ళకి అన్ని శుభ సూచికలు కనబడుతున్నాయి. నా YouTube channel Astrok Sudhakar YouTube channel. నేను జ్యోతిషపరంగా రోజు గ్రహాల రీతిగా కొద్దిగా అన్నీ చదువుకొని దాని ప్రకారం మీకు వివరణిస్తున్నాను. దీంట్లో కొంచెం మందికి జరిగి ఉండొచ్చు, కొంచెం మందికి జరగబోవచ్చును. అందువల్ల నేను ఎంతో మెరుగైన ఫలితం ఇవ్వడానికి మీకోసం ప్రయత్నం చేస్తాను, రోజు పెడుతూ ఉంటాను. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రోజులో శుభ సూచకము అశుభ సూచకం తెలుసుకొని మీరు కొంచెం జాగ్రత్త వహించండి. కొద్దిగా పూర్వజన్మ పుణ్యం ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ తెలివితో ఎన్నో కార్యక్రమాలు ఈ భారతదేశంలో చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ తెలివి ఉన్నప్పుడు తెలివి కొంచెం అంటే పూర్వపుణ్యం లేని వాళ్ళు ఏమవుతున్నారంటే ఏదో ఉదయం లేసుకున్నాను, ఎక్కడికో వెళ్ళాలి, ఏదో ప్రయత్నం చేసుకునేయడం వల్ల ఇబ్బందులు కలుగుతాయి. అందువల్ల అందరూ కూడా ఒక్కసారి ఈ రాశి ఫలాలను గమనించుకొని ముందుకు వెళితే మంచి ఫలితాలు వస్తాయి. ఓం గణేశాయ నమః. ఓం శివాయ నమః.